U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. Nara Lokesh గారు ప్రస్తుత ఆంధ్ర రాష్ట్రానికి ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఉన్నారు ఇప్పుడు నారా లోకేష్ గారు. సో ఇప్పుడు నారా లోకేష్ గారు ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే ఒకసారి మనం టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మాట్లాడుకుందాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్కాలర్షిప్స్ అన్ని ప్రొవైడ్ చేశారో, సో అది డైరెక్ట్గా ఒక కాలేజ్ టు గవర్నమెంట్. ఇప్పుడు మీకు ఒకసారి మీకు చెప్తాను. సో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా టూ థౌజండ్ నైన్టీన్. సో ఈ two thousand fourteen to two thousand nineteen దాకా ఏదైతే ఫీ ఫ్రీ ఫీజు రీఎంబర్స్మెంట్ అనుకోండి, ఫీజు రీఎంబర్స్మెంట్ ఏదైతే ఉందో గవర్నమెంట్ టు కాలేజ్ ఉండేది. సో ఫీజు రీఎంబర్స్మెంట్ ఏదైతే ఉందో డైరెక్ట్గా గవర్నమెంట్ టు కాలేజ్ ఉండేది. ఏదైనా గవర్నమెంట్ ఒక వన్ ఆర్ టూ మంత్స్ లేదా ఒక సిక్స్ మంత్స్ ఏదైతే ఒక సిక్స్ మంత్స్ ఒక లేట్ అయినా కానీ, డబ్బులు వేయడం లే లేట్ అయినా కానీ గవర్నమెంట్ కాలేజ్ డైరెక్ట్ చూసుకునేవాళ్ళు. సో మధ్యలో వాళ్ళు ఎవ్వరు ఉండేవారు కాబట్టి వాళ్ళు వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఏదైతే స్టూడెంట్స్కి ఏదైతే స్టూడెంట్స్కి హాల్ టికెట్స్ ఏదైతే ఉందో వాళ్ళకు చాలా సునాయాసంగా వచ్చేదని చెప్పుకోవచ్చు. ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి నేను మాట్లాడుతున్నాను. సో వేరేస్ మనం చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా, వేరే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అంటే ఇప్పటిదాకా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, సో అక్కడ గవర్నమెంట్ టు కాలేజ్ డైరెక్ట్ ఉండేది కాదు, గవర్నమెంట్ టు పేరెంట్ ఉండేది. సో ఒకసారి మీకు చెప్తాను. సో గవర్నమెంట్ కాలేజ్ కాదు, గవర్నమెంట్ ఒకప్పుడు గవర్నమెంట్ కాలేజ్ ఉండేది. ఇప్పుడు గవర్నమెంట్ మధ్యలో ఒక పేరెంట్ యాడ్ అయ్యాయి. I mean తల్లుల ఖాతాలో డబ్బులు వేస్తున్నారు కాబట్టి కాలేజ్ మ్యాన్ కాలేజ్ మేనేజ్మెంట్ ఏంటి, స్టూడెంట్స్ మీద ప్రెషర్ పడుతుంది, స్టూడెంట్స్ మీద ప్రెషర్ పడుతుంది. ఈవెన్ గవర్నమెంట్ కూడా ఒక one or two months even six months late అయినా, ఒక వన్ మంత్ ఈవెన్ ఒక వన్ వీక్ లేట్ అయినా కానీ కాలేజ్ వాళ్ళు స్టూడెంట్స్ అన్ని ప్రెషర్ చేసేవాళ్ళు, మీరు ఎలా అయినా గవర్నమెంట్ వేసిద్దే ఏదో మాకు మాకు పెద్ద సమా మాకు పెద్ద ఫరక్ పడదు, మీరు మాత్రం మాకు డబ్బులు డబ్బులు పే చేయండి, కాలేజ్ ఫీజు అంటూ కట్టండి అని ఒకప్పుడు గత ఐదు సంవత్సరాలు మనం చూసాం. గవర్నమెంట్ జగనన్న విద్యా దీవెన, జేవిడి అంటారు. సో జగనన్న విద్యా దీవెన అని పేరు మార్చారు. ఓకే వెళ్ళండి కూడా. ఏదైతే జగనన్న విద్యా దీవెన ఏదైతే ఉందో అది గవర్నమెంట్ కాలేజ్ ఉండేది కాదు, గవర్నమెంట్ పేరెంట్ ఉండేది. పేరెంట్ నుంచి మళ్ళీ స్టూ మధ్యలో కాలేజ్ కాల్ చేసేవారు. సో మీ మీడియేటర్గా జ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ పేరెంట్కి వేయడం వల్ల వాళ్ళు ఫీజు ఒక టూ మంత్స్ అటు ఇటు అయ్యేది, పడేది కాకపోతే ఒక వన్ టూ మంత్స్ అటు ఇటు అయ్యేది. ఇక్కడ స్టూడెంట్ అనేది బాగా సఫర్ అవుతున్నారు, స్టూడెంట్స్ మీద ప్రెజర్ ప్రెజర్ పెడుతున్నారు. స్టూడెంట్స్ బయట నుంచి అప్పు తీసుకురా తీసుకొచ్చి కాలేజ్కి ఫీజు కట్టే కట్టాల్సిన అవసరం వస్తుంది గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ప్రజెంట్ జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనం ఇప్పుడు వచ్చిన తర్వాత వేరే కూటమి గవర్నమెంట్ ప్రభుత్వంకి వచ్చిన తర్వాత, గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నారు. నారా లోకేష్ గారు ఇప్పటిదాకా ఎటువంటి ప్రకటన అనేది చేయలేదన్నమాట స్టూడెంట్స్ ఫీజు రీయింబర్స్మెంట్ గురించి. ఇప్పుడు మనం సెప్టెంబర్లో ఉన్నాం. నెక్స్ట్ మంత్ అక్టోబర్. అక్టోబర్ ఏంటంటే ఫస్ట్ సెమ్, ఫస్ట్ సెమిస్టర్ అనేది స్టార్ట్ అవబోతుంది. ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అవబోతున్నాయి. ఇదే ఈలోపు మనం ఇక్కడ స్టూడెంట్స్ ఏవైతే ఫస్ట్ సెమ్ ఫీ పే చేయాలి. సో ఇప్పటిదాకా గవర్నమెంట్ అనేది నారా లోకేష్ గారు గవర్నమెంట్ ఏదైతే కూటమి గవర్నమెంట్ ఉందో ఇప్పటిదాకా కాలేజెస్కి సో ఎటువంటి ఇండికేషన్స్ ఇవ్వని పరిస్థితి మనం చూస్తున్నాం. ఈవెన్ ఇప్పుడు చాలామంది మేము స్టూడెంట్స్ మాట్లాడడం జరిగింది. స్టూడెంట్స్ కాలేజ్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ మీద ప్రెజర్ పడుతుంది, ఇప్పటికి మీరు ఫీజు కట్టండి, ఫీజు కట్టండి, ఫీజు కట్టండి. గవర్నమెంట్ ఎటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ గురించి ఎటువంటి మాటలు లేదు, ఎటువంటి ప్రకటన కూడా చేయలేదంట ఇప్పటిదాకా గవర్నమెంట్ అనేది. అండ్ నెక్స్ట్ ఫస్ట్ సెమ్ రాబోతుంది. అండ్ ఫస్ట్ సెమ్ ఎగ్జామ్ రాయాలన్నా కానీ హాల్ టికెట్స్ అనేది ఇష్యూ చేయాలి. హాల్ టికెట్ ఇష్యూ చేయాలన్నా కానీ వాళ్ళు ఫీజు పే పే చేయాలి. ఫీజు పే చేయాలంటే ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పటిదాకా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం ఏంటో అని తేలని పరిస్థితి. అండ్ ఇప్పటికైనా లోకేష్ గారు ప్లీజ్ మీరు ఒకసారి ఫీజు రీయింబర్స్మెంట్ గురించి చూడండి, స్టూడెంట్స్ గురించి చూడండి. అండ్ కాలేజ్ ఈవెన్ ఇప్పటికైనా గవర్నమెంట్ నుంచి కాలేజ్కి ఏదైనా ఇండికేషన్స్ పాస్ చేయండి. మీకు ఫీజు రీయింబర్స్ మేము పే చేస్తాం, కొంచెం టైం ఇవ్వండి, లేకపోతే ఒక టూ త్రీ మంత్స్ టైం ఇవ్వండి, బట్ స్టూడెంట్స్ని ఎటువంటి ఎటువంటి ప్రెజర్ చేయకండి అని ఒక నోటీస్ జారీ చేయండి, లేదంటే ఒక జీవో జారీ చేయండి. స్టూడెంట్స్ తర్వాత మేము మేము ఇచ్చుకుంటాం అన్నట్టు ఒక ఇష్యూ నోటీస్ లేకపోతే ఒక జీవో అనేది జారీ చేయండి. తద్వారా కాలేజ్ కాలేజ్ మేనేజ్మెంట్ నుంచి స్టూడెంట్స్కి ఎటువంటి ప్రెషర్ లేని పరిస్థితి, స్టూడెంట్స్ కూడా ప్రెషర్ లేకుండా ప్రశాంతంగా చదువుకుంటారు. లేకపోతే ఈ ప్రెషర్తో చదువుకోవాలన్నా చాలా కష్టం. అండ్ హాల్ టికెట్ ఇస్తారో ఇవ్వరో కూడా పరిస్థితి మన ఇస్తారో ఇవ్వరో కూడా తెలియదు. ఈవెన్ హాల్ టికెట్ ఇవ్వకపోతే ఒక సెమ్ సెమ్ ఒక సిక్స్ మంత్స్ అంటూ స్టూడెంట్స్ అంటూ లాస్ అవుతారని చెప్పుకోవచ్చు. అండ్ ఈవెన్ ఇప్పుడు లోకేష్ గారు ప్లీజ్ ఆ స్టూడెంట్స్ గురించి పట్టించుకోండి. ఫీజు రీయింబర్స్మెంట్ ఏదైతే ఉందో దాని గురించి నెక్స్ట్ లెవెల్ ఆలోచించి, లేకపోతే కాలేజ్ ఇస్తే ఫీజు రీయింబర్స్మెంట్ ఇష్యూ చేయండి, లేకపోతే ఒక టూ త్రీ మంత్స్ లేట్ అవుతుందా ఓకే కాలేజ్కి ఏమన్నా జీవో పాస్ చేసి ఒక వెయిట్ చేయమని చెప్పండి. అండ్ స్టూడెంట్స్ సఫర్ అయ్యేటట్టుగా చేయకండి ప్లీజ్ లోకేష్ గారు. అండ్ ఈ వీడియో మీరు చూసుకున్నట్టే ప్లీజ్ స్టూడెంట్స్ గురించి ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.